రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే బయటకు రాని సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. రాష్ట్రంలో మే 5 వరకు అయితే వడగాళ్ళు వీస్తాయని చెప్పేసి అయితే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. సో ఉదయం అంటే 11 గంటల నుంచి సాయంత్రం 3:30 వరకు అయితే బయటకు రావద్దని అయితే సూచించింది. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు అయితే బయట తిరగొద్దని, వడగడుపులకు గురైతే ఆ ఇబ్బందికి గురవుతారని చెప్పేసి అయితే వైద్యులు అయితే చెప్తున్నారు. అయితే ఈ ఎండ వేడిమికి తట్టుకోవడానికి బయట తిరిగే వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్తున్నారు. అలాగే శీతల పానీయాలు అంటే కూల్ డ్రింక్స్ తాగకుండా కొబ్బరి నీళ్ళు కావచ్చు, చిన్న జ్యూస్లు కావచ్చు తాగాలని అయితే చెప్తున్నారు. అలాగే ఆల్కహాల్ కూడా తీసుకోవద్దు. ఈ ఎండ తీవ్రతకు ఆల్కహాల్ తీసుకున్నట్లయితే శరీరం డీహైడ్రేషన్ గురవుతుందని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే చాలా చోట్ల 46 డిగ్రీల ఉష్ణోగ్రత కంటే పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణకు సంబంధించి అయితే భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, భారీగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా సింగరేణి ఏరియాకు సంబంధించి అయితే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో ఈ ఉష్ణోగ్రతలు అయితే మే నెలలో కూడా కొనసాగుతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ముఖ్యంగా మే 5 వరకు అయితే జాగ్రత్తగా ఉండాలని, తీవ్ర వడగాల్పులు వచ్చే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.